హలో ఎవ్రీవన్, అందరికీ
Vinayakachavithi శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, వినాయకుని ఆశీస్సులతోటి మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రెడీ అవుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని పాయసం తినేయడమే అనమాట. హలో ఎవ్రీవన్, సో ఈరోజు అయితే Vinayakachavithi vlog అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా వస్తుందో తెలియదు, ఎందుకంటే అస్సలు ఓపిక లేదనమాట. సో పాప అయితే పొద్దు పొద్దున్న రెడీ అయిపోయింది. అందరికీ first of all Vinayaka Chavithi శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే ఇంకా చిన్నగా సింపుల్గా నేను చేసుకోబోయే పూజ ప్రాసెస్ అయితే చూపిస్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి వీడియో లోపలికి వెళ్ళిపోవాలి. నా పూజ ప్రాసెస్ చూడాలంటే ఈరోజు వీడియో స్టార్ట్ చేయాలి కాబట్టి let's start the show.
అట్లా పొద్దు పొద్దున బంతి పూలతోనైతే స్టార్ట్ అయిందనమాట నా వినాయక చవితి. యాక్చువల్గా ఎప్పుడైనా పండగ ఉందంటే ముందు రోజే గుచ్చేసుకుంటా, కానీ అసలు కొంచెం బాగాలేదన్నమాట. అందుకని చెప్పేసి అసలు కుచ్చడం కుదరలేదు. సరే అని చెప్పేసి ఇంకా మా ఆంటీని అయితే గుచ్చమంటే అట్లా చాలా హెల్ప్ చేస్తుంది నిజంగా నాకు. ఈ ఆంటీ లేకుండా అసలు ఏ పని చేసుకోలేను అనమాట. సో అట్లా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ రావడమే కాకుండా మార్నింగ్ నాకు ఇట్లాంటి చిన్న చిన్న పనులు ఉన్నా కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ that festivals అప్పుడైతే మ్యాక్సిమం నేను ఎవరి హెల్ప్ తీసుకోను. కాకపోతే ఒక్కొక్కసారి హెల్త్ సహకరిస్తుంది, ఒక్కొక్కసారి సహకరించదు కదా. సో అట్లా ఈసారి అయితే కొంచెం వీక్గా ఉండడం వల్ల ఆంటీ నేను గుచ్చిస్తానులే అని చెప్పేసి 2.5 కేజీల బంతి పూలు అయితే హ్యాపీగా కుట్టి పెట్టేసింది అనమాట. ఇంకా బాగున్నా బాగాలేకపోయినా ఎవ్రీ ఇయర్ మనం ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటామో పండగని అట్లా సెలబ్రేట్ చేసుకోకపోతే అదొక లోటు. అంత బాగుండి కూడా చేసుకోలేకపోతే అయ్యో చేసుకోలేకపోయింది అని తర్వాత బాధపడాల్సి వస్తుంది కదా. సో హ్యాపీగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని రెస్ట్ తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా మార్నింగ్ యాక్చువల్గా ఎప్పుడైనా నేను తొందరగా కంప్లీట్ చేసుకోవాలి మార్నింగ్ అనుకుంటాను, కానీ ఈసారి ఏమనుకున్నా అంటే కొంచెం స్థిరంగానే చేసుకుందాం, ఆగం లేకుండా మంచిగా ఆలోచించుకుంటూ అని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఫస్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా, ఎందుకంటే ఆంటీ అన్ని పనులు చేసేస్తారు కాబట్టి నేను మంచిగా స్నానం చేసుకొని రెడీ అయిపోయి ఇంకా పూజా పనులు అయితే చూసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ గుమ్మాలకంతా కూడా క్లీన్ చేసుకోవాలి. వినాయక చవితి అంటే ఖచ్చితంగా కిటికీలు, తలుపులు, కింద మనకి పెద్ద గేట్లు ఏవైనా ఉన్నా కూడా మొత్తం అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అవంతా తుడిచేసి తర్వాత బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. నేను గంధంతో పెడుతుంటే ఇంకా మా బాబుని కుంకుమతో పెట్టమంటున్నా. యాక్చువల్గా ఆ పని కూడా నేను ఎప్పుడు చెప్పకపోతున్నా, ఇప్పటివరకు కూడా చిన్న పిల్లలే కదా. సో చిన్న చిన్న పనులు అయితే వాళ్ళకి అలవాటు చేయాలి, తెలియాలి. బయట పనులే కాకుండా అబ్బాయిలనే కాదు, దేవుడి పనులు, పూజ పనులు వాళ్ళకి చెప్పినా కూడా ఏం తప్పులేదన్నమాట. పూజ జరిగేటప్పుడు ప్రాసెస్ చూపించిన వాళ్ళకి మైండ్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. సో అట్లాంటి చిన్న చిన్న పనులు చెప్పడం అనేది నాకు చాలా ఇష్టము, నేర్పిస్తూ ఉంటాను అనమాట. అండ్ మా పిల్లలు కూడా నో అనకుండా చేసేస్తారు నేను ఏది చెప్పినా. అట్లా చేస్తారు కదా అని చెప్పేసి ఏది పడితే అది చెప్పను అనమాట. చిన్న పిల్లలకు తెలుసుకోవాల్సిన విషయం అందులో ఏదైనా ఉంటే ఆ పని అయితే చెప్తాను. సో అట్లా నాకు ఓపిక లేనందుకు ఈసారి నాకు చాలా చాలా హెల్ప్ అయిందనమాట. మా పాప కూడా ఇంత చిన్న పాప అయినా కూడా మస్తు హెల్ప్ చేస్తుంది. సో తను చేసే పనులు తను చేసింది. ఇంకా మా బాబునైతే అట్లా డోర్లకి నేను గంధం పెడుతూ ఉంటే కుంకుమ పెట్టమని చెప్పిన అనమాట. ఎంతమందికి ఇట్లా ఈ ప్రాసెస్ తెలుసు చెప్పండి. మా అమ్మ అయితే చిన్నప్పటి నుంచి ఈ పండగ ఇట్లనే చేసుకోవాలి, ఈ పండగకి ఇట్లాంటి ఫార్మాలిటీస్ పాటించాలి అని చెప్పేసి అట్లా మైండ్లో చేసి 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 అత్తగారింటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా అట్లనే అలవాటు అయిపోతుంది అనమాట. సో అట్లా పిల్లలకు కూడా నేర్పిస్తే వాళ్ళు కూడా పెద్దగా అయిన తర్వాత చిన్న చిన్నగా తెలుసుకుంటారు. అంటే ఫ్యూచర్లో చాలా చేంజెస్ వస్తాయి కదా, సో అప్పటికి కూడా వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పేసి అట్లా దగ్గరుండి వాళ్ళతోని చేపిస్తూ చూపిస్తూ ఉంటాను అనమాట. నాకు కొత్త కొత్త విషయాలు కానీ ఇట్లాంటి ఫార్మాలిటీస్ కానీ పిల్లలకి నేర్పియాలని, అట్లీస్ట్ వాళ్ళు చేసినా చేయకపోయినా అదొక అవగాహన ఉండాలి పండగ కోసము అని చెప్పేసి చాలా అనుకుంటాను అనమాట. నేను మా పిల్లలని కాదు, మా అన్న వాళ్ళ పిల్లలైనా ఎవరైనా నా చుట్టూ ఎవరున్నా పిల్లలు వాళ్ళందరికీ మ్యాక్సిమం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట, అసలు ఏంటిది పండగ గురించి అని చెప్పేసి. అండ్ ఈరోజు పండగ రోజు అయితే మా పిల్లలకి వ్రత కథ విధానం పెట్టుకొని అందరం కూర్చొని మరీ పూజ చేసినాం అనమాట. సో వాళ్ళతో కొన్ని శ్లోకాలు చదివిపిస్తూ అవన్నీ కూడా స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో మీకైతే కనిపిస్తాయి. సో ఇంకా మంచిగా అన్నీ గుమ్మాలన్నీ కంప్లీట్గా మంచిగా తుడిచేసుకొని మంచిగా ముగ్గులు అయితే వేసేసుకుని ఇంకా ఫైనల్గా కిందకెళ్ళి ఇంకా గేట్లు, ఇంకా మెయిన్గా నాకు దివాళీకి, దసరాకి, ఇట్లా వినాయక చవితికి ఖచ్చితంగా నాకు గేట్లన్నింటికి కూడా ఇట్లా పూలు కట్టుకొని అన్నీ చేసుకోకపోతే నాకు పండగలాగా అనిపించదు అనమాట. కొంచెం ఇబ్బంది అయినా ఇంకా బాగున్నా బాగాలేకపోయినా వీలైనంత మట్టుకు చేసుకుంటాను అనమాట. సో అట్లా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, మొత్తం అంతా కూడా డెకరేట్ చేసుకొని ఇప్పుడు ఇంకా ప్రసాదాలు చేద్దామని చెప్పేసి వెళ్ళినా అనమాట. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది అనమాట, ఏ ప్రసాదం చేసినా కూడా ఇత్తడి బగోనే అంటారు మా దగ్గర, ఇత్తడి గిన్నెల చెయ్యాలి అని చెప్పేసి. సో అట్లా ఇత్తడి గిన్నెలో అయితే ఇప్పుడు పాశం చేయబోతున్నా. ఈ పాశం గురించి ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఎందుకంటే పాయసం అంటారంట, మరి పాశంనే పాయసం అంటారా నాకు తెలియదు, కానీ మేమైతే దీని పేరు పాశమే అంటాము చిన్నప్పటి నుంచి కూడా. యాక్చువల్గా అయితే ఈ పాయసంని చాలామంది సేమియాతో చేస్తారంట. సో మేము పాశం అంటాం కాబట్టి మరి అది వేరు ఇది వేరే నాకైతే తెలియదు, కానీ మేమైతే పిండితో చేస్తామన్నమాట. ఫుల్ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను ఎట్లా చేస్తా ఏంటిది అనేది. ఇంత హడావిడిలో కూడా, ఎందుకంటే చిన్న చిన్న ఫార్మాలిటీస్ అనేటివి కనుమరుగైపోకూడదు. అంటే మేము ఎట్లా పాటిస్తాము, సో ఫర్దర్ ఫ్యూచర్లో మా పిల్లలు కానీ ఇంకా వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా కూడా చూసి తెలుసుకుంటారు కదా, అరే ఇట్లుండే నా పండగ అని చెప్పేసి అని అనుకుంటారని ఇబ్బంది అయినా కూడా దగ్గరుండి నేను ఇట్లా ప్రాసెస్ అంతా కూడా ఏ ఫార్మాలిటీ అయినా ఏ పండగ అయినా కూడా మ్యాక్సిమం మంచిగా కవర్ చేయడానికి అండ్ మీ అందరితో చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. షార్ట్ అండ్ స్వీట్గా ఇప్పుడు మా పాశం ప్రాసెస్ కూడా చూపిస్తా. అప్పుడప్పుడు చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే వినాయక చవితికి మాత్రమే అద్భుతంగా కుదురుతుంది. సో ఇప్పుడు మంచిగా గీ అయితే వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మంచిగా రోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పండగ అనగానే మనకి హెక్టిక్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ చాయ్ అయితే పెట్టేసుకున్నా. కానీ పెట్టుకున్నా కానీ యాక్చువల్గా అమ్మ చెప్పింది గుర్తొచ్చింది అనమాట. ఈరోజు పాశం తినేదాకా కూడా అసలు ఏమీ తినకూడదు తాగకూడదు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి అదొక మైండ్లో నమ్మకం అనమాట. ఇంకా చాయ్ పెట్టుకున్న తర్వాత ఆలోచన వచ్చింది వద్దులే అని చెప్పేసి తాగలేదు. ఇప్పుడైతే ఇక్కడ గోధుమ పిండితోటి తాలికలు చేసుకుంటున్నా. గోధుమ పిండిని నార్మల్గా చపాతీ పిండిలాగా చేసేసుకొని చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. కొన్ని తాలికల్లాగా ఇట్లా చేతులు వేసుకొని దాల్చేస్తే వచ్చేస్తాయి అనమాట. అట్లా ఒక చిన్న ముద్ద తీసుకొని ఒక చపాతీ అంత ముద్ద తీసుకొని అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు ఇంకెక్కువ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మా ఇంట్లో మందము ఈరోజు సరిపడా. అప్పట్లో అయితే పాశం చేస్తే 3-4 రోజులు తినేటోళ్ళం అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లు కూడా లేకపోయేటివి, ఉట్టి ఉండేది, ఉట్టి మీద పెట్టేస్తుండే. సో అట్లా 3 to 4 days పాలు పోసుకొని ఫుల్గా తినేటోళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎప్పటికప్పుడు చేసుకొని తినడము అట్లా ఉంది కాబట్టి, అండ్ ఎక్కువ కూడా తినట్లేదు డైట్స్ అవన్నీ కాబట్టి అప్పటికప్పుడు ఆ రోజు మందం మాత్రమే చేస్తున్నా కాబట్టి ఒక్క చపాతీ ముద్ద అయితే సరిపోతుంది అనమాట నాకైతే తాలికలు ఇంకా ఉండ్రాళ్ళు లాగా చేయడానికి. ఇక్కడ కూడా మా బాబు వచ్చి ఏం చేస్తున్నావు ఏంటిది అదంతా అని అడిగితే చెప్పి మళ్ళీ వాడితో చేపిస్తున్నాను అనమాట. సో ఇట్లా చెయ్యి నాన్న ఇట్లా చెయ్యి అని అంటే నేను కొంచెం చేస్తూ ఉంటే మా బాబు కూడా కొంచెం చేసేసిండు. సో అట్లా చిన్న చిన్న విషయాలు, ఇబ్బందికరమైన విషయాలు కాకపోయినా చిన్నగా వాళ్ళకి చెప్తూ చేస్తూ ఉంటే మైండ్లో వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట, ఈ పండక్కి ఇలా ఉంటుందా, ఇలా చేసుకోవాలా అని. యాక్చువల్గా ఇన్ని టైమ్స్ అయితే చెప్పకపోతున్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు కొంచెం చిన్నగా ఉండేవాడు బాబు కాబట్టి. కానీ ఇప్పుడైతే పెద్దగా అయిపోయింది కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి చెప్తే ఫార్మాలిటీస్ అనేవి తెలుసుకుంటారు, ఫ్యూచర్లో కూడా వాళ్ళు చేసుకుంటారు, వేరే దేశాలకి ఎక్కడికి పోయినా కూడా ఫార్మాలిటీస్ ఫాలో అవుతారని చెప్పేసి నాకైతే గట్టి నమ్మకం అనమాట. చూడాలి ఏం జరుగుతుందో. సో ఇప్పుడు ఇంకా బౌల్ అయితే పెట్టేసుకుని అందులో నుంచి డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత వాటర్ అయితే వేసేసుకున్నా. పాలతో కూడా చేస్తారు కానీ నేనైతే వాటర్తో చేస్తున్నాను అనమాట పాశం ఈరోజు. ఇంకా తాలికలు ఉండ్రాలు అయితే చేసుకున్నాను కదా, వాటిని అయితే దాంట్లో వేసేసిన. వేసిన తర్వాత మరుగుతున్నప్పుడు, నీళ్లు మరిగినప్పుడు వేసుకోవాలి. సో కొంచెం ఒక 5 to 6 minutes అట్లా మంచిగా ఉడికిన తర్వాత దాంట్లో ఒక యాలక్కాయ, చాలామంది 5 to 6 యాలక్కాయలు వేసుకుంటారు, ఆ స్మెల్ అంటే బాగా నచ్చిన వాళ్ళు. నేనైతే అన్నీ వేయట్లేదు, ఒక్కటే యాలక్కులు వేస్తున్నాను అనమాట, నాకు అంత ఎక్కువ నచ్చదు. సో ఇంకా మంచిగా మరుగుతున్నప్పుడు దాంట్లో కొంచెం బెల్లం వేసుకున్నాను. నేను బెల్లంతోనే చేసినాను అనమాట. ఇంకా ఈ మధ్య వాతావరణం అంతా బాగాలేదు కదా, కఫ్ అని కోల్డ్ అని అవన్నీ ఉన్నాయి కాబట్టి షుగర్తోనైతే చేయట్లేదు. చిన్నప్పుడంతా కూడా షుగర్తో చేస్తుండే. సో లాస్ట్ టైం అండ్ ఇప్పుడు కూడా బెల్లంతో చేస్తున్నా. బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మైదా పిండితో చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు పాశము నార్మల్గా గోధుమ పిండితో కూడా చేయొచ్చు. సో ఒక్కొక్కసారి ఒక్కోలాగా ట్రై చేస్తూ ఉంటా. సో ఈసారి అయితే మైదా పిండితో చేస్తున్నా. మైదా పిండిని అట్లా మంచిగా కలుపుకొని అవన్నీ లోపల ఉండ్రాళ్ళు తాలికలన్నీ ఉడికిన తర్వాత దాంట్లో ఇంకా పిండి అయితే వేసేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం మంచి కొబ్బరి పొడి వేసుకోవాలి. మంచిగా తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. కాకపోతే ఇదిగా మెయిన్ పిండి వేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి. అండ్ that ఇంకా ఇత్తడి బగోనే కాబట్టి ఎక్కువ అడుగంటట్లేదు. నార్మల్గా ఇంకా వేరే ఏ బౌల్స్లో చేసినా కూడా అడుగంటుతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట మంచిగా థిక్నెస్ వచ్చే వరకు. ఇది బాగా గట్టిగా నార్మల్గా హల్వా సీరా చేసుకుంటారు కదా, వాటిలా చేసుకోకూడదు.
సో ఫైనల్గా చాలాసేపటి తర్వాత ఇప్పుడైతే మాట్లాడుతున్నా. ఇంకా ఫుల్ బిజీగా ఉండే అనమాట ఇప్పటిదాకా. సో ఇప్పుడు పూజ కంప్లీట్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా కొంచెం వేరే డ్రెస్ వేసుకొని తర్వాత శారీ కట్టుకుంటే కానీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా స్టార్ట్ చేసేసిన. అండ్ పాయసం అయితే రెడీ అవుతుంది. కొంచెం చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొద్దిసేపటి తర్వాత, ఎందుకంటే కింద అడుగంటుతుంది అనమాట. సో నా పాయసం అయితే రెడీ అవుతుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని పాయసం తినేయడమే అనమాట.
ఒకవైపు ఇవి ఒకవైపు అవి అని అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి ఒక్కరి హెల్ప్ ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది. కానీ నాకు హెల్ప్ తీసుకోవడం కూడా అంత నచ్చదు. నా పని నేను చేసుకోవడమే ఇష్టము. అండ్ that ఇంకా మామిడాకులు పెడుతూ ఉన్నా. అస్సలు విషయం చెప్పాలి మామిడాకుల గురించి. ఇవి మా చెట్టు మామిడాకులు అనమాట. చాలా చిన్న చెట్టు కానీ చాలా చాలా మామిడాకులు అయితే వచ్చినాయి. యాక్చువల్గా నేను మర్చిపోయినా మామిడాకులు తెచ్చుకోవడము. ఇంకా ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఉంటాయి కానీ పండగ రోజు అడగడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేను మా చెట్టు ఇట్లా తెంపుకొచ్చుకున్నా. చాలా పెద్ద పెద్దగా లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి కూడా మా చెట్టు ఆకులే యూజ్ చేసిన అనమాట. ఇప్పుడు కూడా సత్యనారాయణ స్వామి ఆకులు, మామిడాకులు, తమలపాకులు అన్నీ కూడా నేను నా చేతులతో పెంచుకున్న చెట్టుకే తీసుకొచ్చిన ఆకులు అనమాట. నిజంగా ఏదైనా మన సొంతంగా చేసుకుంటే అదొక ఆనందమే వేరుంటుంది అంటారు కదా. సో నాకైతే అది తెలిసిందనమాట. నేను పెంచుకున్న చెట్లు నాకు ఈరోజు ఇట్లా యూజ్ అయినాయి అని అంటే భలే హ్యాపీగా అనిపించింది. సో అట్లా మంచిగా ఇంకా గుమ్మాలన్నీ కూడా డెకరేట్ చేసుకుంటున్నా. ఇంకా అంతే కదా, పండగ అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గుమ్మాలు మంచిగా రెడీ అయిపోతేనే పండగ వైబ్ అనేది ఇంట్లోకి వస్తుంది. That Vinayaka Chavithi అనేది చాలా చాలా స్పెషల్ అండ్ చాలా నిష్ట నియమాలతో చేసుకోవాలంటారు, చాలా నీట్గా ఉండాలంటారు కదా. సో చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది అనమాట మైండ్లో, ఇట్లనే చేసుకోవాలి అని చెప్పేసి. యాక్చువల్గా ఇంకొకటి మర్చిపోయింది ఏంటంటే గుండాలు వేస్తాము మేము జాజు సున్నంతో.
అవి దొరకలేదు, నేను ఇంకా వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా ఏదో ఒకటి మర్చిపోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది కదా, సో అట్లా జరిగిందనమాట నాకు. సో గుమ్మాలు అయితే రెడీ అయిపోయినాయి, నా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో పాయసం కంప్లీట్గా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఇస్తున్నాం, కానీ అప్పట్లో అయితే ఇవన్నీ ఏం యాడ్ చేయకపోయేటోళ్ళము. ఓన్లీ పాశం అని అంటే ఇప్పటివరకు ఉడికినప్పుడు ఎట్లా ఉండేనో అట్లా ఉండేది.
ఫైనల్లీ మా పాశం అయితే రెడీ అయిపోయింది. పాయసం కాదు, మేమైతే దీన్ని చిన్నప్పటి నుంచి పాశం అని పిలుస్తాము. సో పాయసంకు పాశంకు డిఫరెన్స్ ఏందో నాకు తెలియదు కానీ సో మేమైతే ఈ ప్రాసెస్లో చేసేదాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, ప్రాసెస్ ఏంటిది, మేము ఎట్లా చేస్తామని చెప్పేసి. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. దీని అయితే మేము పాశం అంటాం. ఇక వినాయక చవితి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం అనమాట ఈ పాశం కోసం. యాక్చువల్గా ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారు, కానీ ఎప్పుడు చేసినా ఈ టేస్ట్ అస్సలు రాదు. టేస్ట్ చేయకుండా చేసినా కూడా అదిరిపోతుంది.
పూజకి ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు నా బంగారు తల్లికి పసుపు పెట్టి నా పూజ అయితే స్టార్ట్ చేస్తానమాట. ఏ పండగైనా ఫస్ట్ ఆమెకి పెట్టి, చిన్నగా గుడ్డులాగా ఉన్నప్పుడు కూడా ఆమె ఫస్ట్ ఆమెకి పెట్టి తర్వాత నేను పెట్టుకొని ఇంకా మిగతా పనంతా స్టార్ట్ చేస్తానమాట. ఈ పసుపు అనేది పొద్దున్నే ముందే పెట్టేసుకుంటే ఏంటంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాము, ఇంకా ఫ్రెష్ అవుతూ ఉంటాం కాబట్టి, కాళ్ళు కడుక్కుంటూ ఉంటాం కాబట్టి ఇట్లా పూజ స్టార్ట్ చేసుకునే ముందు పెట్టుకుంటే బెటర్ అనమాట. ఇంకా గణేషుణ్ణి అన్నీ రెడీ చేసేసి ఇట్లా ఇంకా పూజకైతే కూర్చున్నాము.
హలో, ఫైనల్గా ప్రసాదాలు కంప్లీట్ అయిపోయినాయి. గణేష్ని అయితే డెకరేట్ చేసేసిన. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసిన అనమాట. మినిమం 45 మినిట్స్ అయితే పడుతుంది. సో అట్లా పూజకైతే అన్నీ రెడీ అయిపోయినాయి. పూజ స్టార్ట్ చేసిన జస్ట్ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత హ్యాపీగా తినేసి రెస్ట్ తీసుకోవడమే. ఫుల్ టైర్డ్ ఉండే, కొంచెం బాగాలేకుండే అనమాట. కాకపోతే పూజ అయితే మంచిగా చేసుకుంటేనే హ్యాపీనెస్ ఉంటుంది అండ్ పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది కదా. బాగాలేదు అని చెప్పేసి ఖాళీగా ఉండకుండా చిన్నగా మనకు వీలైనంతలో చేసుకోవాలని చెప్పేసి అట్లా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నా. చిన్నగా ఏం చేయట్లేదు, నేను ఎవ్రీ ఇయర్ ఎట్లా చేస్తానో అట్లనే చేస్తున్నా. అండ్ గణేష్ అయితే ఎవ్రీ ఇయర్ కొంచెం కొంచెం హైట్ పెరుగుతూనే ఉన్నాడు. సో ఈసారి అయితే గణేశుడు పాయసం ఇంకా పులిహార అండ్ కుడుములు దేవుడికి ఇష్టమైనవి ఉండ్రాళ్ళు అయితే చేసిన అనమాట. సో పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. మరి పూజ అయిపోయిన తర్వాత కలుస్తా. Bye bye.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिं वर्धनाम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षयमामृतात्।
రెండు చేతులతో పట్టుకో.
గణేశ శ్రీ గణేశ దేవా, దేవ ఓం జయ జగదీశ హరే, స్వామి జయ జగదీశ హరే. భక్త జనోं के संकट, భక్త జనోं के సంకట్, జయ జగదీశ హరే. రాధా మాధవ గిరిధారి, రాధా మురళీధర శౌరి, అందుకోర మురారి, మంగళహారతి మము చేరి. కొబ్బరి చెట్టు చల్లండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా, నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. నాకు కాదు, దేవుని కాదు. గణేశుడు పడాలి.
పాపా.
ఆగండి, అది ఎవరిని
కింది కొంగాలి మొత్తం, కింద కూర్చొని లేవాలి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు అయితే బాగా పర్ఫామ్ చేసారు. దగ్గర కూర్చోబెట్టుకొని పూజ విధానం అంతా కూడా ఫస్ట్ టైం ఎక్స్ప్లెయిన్ చేసిన. కొంచెం పెద్దగా అయిపోయారు కాబట్టి వాళ్ళకి ఇంకా అన్నీ తెలుస్తుంది కదా మనం చెప్పేది, అందుకని చెప్పేసి సో మొత్తం పూజ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూజ అయితే చేపించిన. గుంజులు కూడా తీసిర్రు. సో అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రసాదాల కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఫుడ్ తినడమే అండ్ పాశం. ఈరోజు స్పెషల్ అయితే పాశం తినాల్సిందే. సో ఎట్లయినా ఏంటి వంటలు అని చెప్పేసి తినేటప్పుడు అయితే చెప్తా. సో ఒకసారి మా వినాయకుడిని వెనకాల నుంచి అయితే చూసేసాను డెకరేషన్. సో ప్రతిసారి వినాయకుడు ఏంటంటే విద్యా బుద్ధులు చదువు అన్నీ ఇస్తాడు కాబట్టి ఇట్లా మనం వాడుకునే వస్తువులన్నీ కూడా పెట్టడం అనేది ఆనవాయితీ అనమాట. సో ప్రసాదాలు అయితే ఏం లేదు పెద్దగా, పులిహార, పాయసం అంటే పాశం, ఉండ్రాలు, కుడుములు చేసిన అనమాట. సో ఇది సింపుల్గా మా ఇంట్లో ఉన్న తమలపాకులు, మామిడాకులు అండ్ సత్యనారాయణ స్వామి ఆకులతోటి ఇట్లా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఇది ఈరోజు మా వినాయక చవితి పూజ. మా పూజ ఎట్లా అనిపించింది అండ్ మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో పూజ కూడా కామెంట్ చేయండి. ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హ్యాపీ వినాయక చవితి అందరికీ.
హ్యాపీ వినాయక చవితి అందరు.
కలిపి వేయించండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం మణిరాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దీపం ప్రయుచ్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమానరక.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వాళ్ళకైతే మా పాశం మస్తు నచ్చింది. ఒకసారి చూపిస్తా, మ్యాక్సిమం అయిపోయింది. నేను ఇంకా తినలేదన్నమాట.
అందరికీ పెట్టేసి చాయ్ అయినా ఏదైనా ప్రశాంతంగా కూర్చొని తింటే తాగితే బాగుంటుంది కదా. సో అట్లా పాయసం అయితే తింటున్నా. సరే పాయసం అనాలని లేదు, అందరు అంటున్నారు అని చెప్పేసి అనాల్సి వస్తుంది, కానీ మేమైతే పాశం అంటుండే దీన్ని. ఎంతమందికి తెలుసు పాశం? కామెంట్ చేయండి. సో ప్రాసెస్ అయితే వీడియోలో చెప్పినాను కదా. సో టేస్ట్ చేస్తాను నేనైతే, ఇప్పుడే టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ చేయదు కదా దేవునికి అందుకని. ఉండ్రాలు పర్ఫెక్ట్ స్వీట్. యాక్చువల్గా నేను బెల్లంతో చేసిన, మా ఆయనకైతే మస్తు నచ్చింది. ఫస్ట్ టైం చెప్పిండు అనమాట. మామూలుగా మంచిగా అయినా కూడా అంత చెప్పడు.
ఎవరు తిన్నాడు ఈ చాక్లెట్?
సో ఇక ఇది బాగా నచ్చినట్టుంది అందుకే.
ఎవరు తిన్నాడు మమ్మీ? ఈ చాక్లెట్ ఎవరు తిన్నాడు?
సో మనం వేసుకున్నటువంటి తాలకలు ఇవి. ఎంతమందికి పాశం ఇట్లా చేస్తారని తెలుసు, కామెంట్ చేయండి. చాలామంది రవ్వతోటి అండ్ సేమియాతోటి చేసుకుంటారంట, అవన్నీ ఏముండవు ఈ ప్రాసెస్లో అంటే ఉంటుంది అనమాట. ఉట్టేప్పుడు చేసుకున్నా కూడా ఎంత ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా కూడా ఇంత టేస్ట్ రాదు. కేవలం వినాయక చవితికి మాత్రమే ఉంటుంది దీనికి టేస్ట్. ఎలా ఉందో చెప్పు, ఓకేనా?
బాగుంది.
అరే మొత్తం తిన్నాక చెప్పి మరి నోట్లో పెట్టంగానే ఎట్లుంది ఈషా? పులిహోర ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? ఎమ్మి ఎమ్మి కొంచెమా? చాలా బాగుందా? కొంచెం బాగుందా? చాలానా కొంచెమా?
కొంచెం
చాలానా కొంచెమా? చాలానా చాలానా కొంచెమా?
కొంచెం చాలా
అదే అంటున్నా, చాలా బాగుందని చెప్పాలి మమ్మీ ఏది చేసినా కూడా, ఓకేనా? నేను కూడా టేస్ట్ చేస్తా. పర్ఫెక్ట్. మళ్ళీ మనం ఉప్పు కారం ఏది కూడా తగ్గలేదు, ఎందుకంటే మనం టేస్ట్ చూడకుండా చేస్తాం కాబట్టి ఎట్లా వస్తుందా అనుకున్నా. కానీ మ్యాక్సిమం పండగల రోజు అయితే టేస్ట్ చూడకుండా చేసినందుకు పర్ఫెక్ట్. అసలు ఉప్పు కారం ఏది వేసుకోవాల్సిన అవసరం ఉండదు, అట్లా ఉంటుంది. నిజంగా నచ్చిందా లేదా?
నచ్చింది.
Thank you so much Isha. ఎందుకు భయపెట్టిస్తున్నావు ఫ్రెండ్స్ని? చెప్పు. చాలా బాగా వచ్చింది. ఎక్కువ వెరైటీస్ ఏం చేసుకోము మేము, సింపుల్గా
ఆఫ్టర్నూన్ అట్లా లంచ్ చేసేసి రిలాక్స్ అయిపోయినాము. ఇంకా ఈవినింగ్ పూజ టైం అయితే అయింది. ఇంకా కల్పన, శ్రేయాంశి అయితే వచ్చారనమాట. చాలా మిస్ అయినాము ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు, మేమిద్దరము. అండ్ వాళ్ళు గణపతిని పెట్టుకోరనమాట, నార్మల్గా పూజ చేసుకుంది. సో ఒకసారి ఇంకా రా వచ్చి విజిట్ చేయి చూడు అని అంటే వచ్చిందనమాట. సో ఇంకా వాళ్ళు రాగానే కూర్చోబెట్టి ఈవినింగ్ పూజ అయితే చేస్తున్నా. శ్రేయాంశికి కూడా అట్లా చెప్తూ ఉన్నానమాట. సో వాళ్ళ ఇంట్లో లేని ఫార్మాలిటీస్ కొన్ని మా ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇట్లా ఇట్లా చేయాలి, హారతి ఇవ్వాలి అని చెప్పేసి చెప్తే మంచిగా కూర్చొని నిజంగా ముద్దుగా, ఆడపిల్లలంటే నిజంగా అసలు ఏది చెప్తే అది ఎంత మంచిగా వింటారో కదా అసలు. అట్లా హారతి ఇస్తుంటే ఇంకా అవన్నీ అడుగుతున్నారన్నమాట, ఇదేంటి అదేంటి అని చెప్పేసి. అండ్ కొన్ని పాటలు కూడా పాడిపించిన అనమాట. సో అట్లా ఇంకా ఈవినింగ్ హారతి అయితే కంప్లీట్ చేసుకొని కొంచెం డిన్నర్ తినేసి రిలాక్స్ అయిపోయినాము.
కొనుక్కుర్రా మీరు హారతి? కనిపించలేదా అంటే నడు మా వినాయకుడు మంచిగా రెడీ చేసిందా?
పూజ అయ్యేసరికి 12 అయింది.
అయినా మంచిగా చేసినావు కదా.
అట్లా చిన్నగా
చెప్పు. పాశం, పాశం అంట, పాయసం కాదు. పాయసం, పాయసం అంటే అదేంది, దాని పేరు సేమియాతో చేస్తారు కదా.
పాశమేమో పాశం పాశం పాశం.
ఆ పాయసంకే మామూలు పాశం అని పిలిచేటోళ్ళ తెలియదు కానీ పాశం అనే అంటారు తెలుసా మా దగ్గర. తెలుసా? ఇట్లా తిన్నా ఎప్పుడన్నా?
స్మాల్ బేబీ లాగా మాట్లాడు.
మంచిదా? ఫస్ట్ టైం కాదు, పక్కన ఆంటీ దగ్గర కూడా తినిందంట, కానీ షుగర్ తోటట. మా ఇంట్లో మాత్రం బెల్లం తోటి.
అట్లా ఇద్దరం కూర్చొని ఇంకా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. సో పాశం గురించి స్టోరీస్ అయితే చెప్తున్నా, అప్పట్లో మేము ఎట్లా చేసుకునేటోళ్ళము, ఎట్లా తినేటోళ్ళము అని చెప్పేసి. వాళ్ళకైతే అంత ఐడియా లేదంట ఇట్లా పిండితో చేసుకునే పాశం అనేది. కాకపోతే చాలా దగ్గరలో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అట్లా తిన్నట్టు గుర్తు అని చెప్పేసి అన్నది. అండ్ పక్కింటి ఆంటీ కూడా సేమ్ ఇట్లనే చేసిందంట, కానీ షుగర్తో చేసిందంట. ఇంకా కొంచెం ఈవినింగ్ టైం అయితే అయిపోయింది. అండ్ ఇంటి ముంగట ఒక గణపతి అయితే పెట్టారనమాట. సో అక్కడికి పూజకి వెళ్దామని చెప్పేసి డిన్నర్ తొందరగా చేసేస్తున్నాం. బేసిక్గా మేము రోజు కూడా డిన్నర్ 7:30 లోపే కంప్లీట్ చేసేస్తాం అనమాట. పిల్లలకి 7:30 కంపల్సరీ. సో ఇంకా తినిపించేసి ఇంకా మెల్లిగా వెళ్ళి అక్కడ కూర్చుంటే పూజ దగ్గర బాగుంటుంది కదా, మళ్ళీ లేట్ అయిపోతే లేట్ నైట్ అయిపోతే డిస్టర్బ్ అవుతుంది పిల్లలకి, పడుకుంటారు చేస్తారు అని చెప్పేసి అట్లా ఇంకా దోశలు అయితే వేసేసి పిల్లలకి ఇచ్చేసి కల్పన కూడా వేడివేడిగా తినమంటుంటే నువ్వు వచ్చినాక నేను తింటా అంటది ప్రతిసారి. లేదు నువ్వు తిను తిను అంటున్నా కూడా ఇంకా పిల్లలకి ఇచ్చేసింది. సో అట్లా టమాటా చట్నీ ఇంకా ఆవకాయ చట్నీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేయమని చెప్పేసి ఇచ్చిన అనమాట. సో ఎట్లుంది ఏంటిది అనేది అయితే చెప్పమంటే డిఫరెంట్గా అనిపించింది ఆంధ్ర చట్నీ అని చెప్పింది. మా వదిన వాళ్ళ అమ్మ తెచ్చిన చట్నీ అయితే వేసిన అనమాట. సో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే అట్లాంటి టేస్ట్ కూడా చేయాల్సిందే, ఎందుకంటే ఎప్పుడు మనం తినే టేస్టే తింటాం కాబట్టి. సో అట్లా ఆ చట్నీ కూడా మంచిగా ఉంది అని చెప్పింది. ఇంకా అట్లా రిలాక్స్ అయిపోయినాం. అండ్ పండగ కదా, వినాయక చవితి కదా, పిల్లల్ని కొద్దిసేపు అయినా చదివిపియాలి, పొద్దున్నుంచి టైం లేకుండే అని చెప్పేసి వాళ్ళకైతే అట్లా బుక్స్ ఇచ్చేసి రాయమంటూ ఉంటే ఇంకా ఒకటే రాస్తూ ఉన్నారనమాట. కొద్దిసేపు అట్లా రాయమంటూ ఉంటే నిజంగా 1-1.5 అవర్ కూడా వాళ్ళు వదలకుండా రాసుకున్నారు. మేము అట్లా కొద్దిసేపు లోపల కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా వచ్చేసరికి బయటకు వస్తే టీవీ చూస్తారేమో అనుకుంటే వాళ్ళు అట్లనే రాస్తూ ఉన్నారు. ఇంకా మా బాబుని వీడియో తీయమంటే ఉయ్యాల్లో కూర్చొని తీస్తూ ఉన్నాడు అనమాట. అందుకే ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉయ్యాలలో ఊగుతూ తీస్తున్నాడు కాబట్టి ఇట్లా ఊగుతూ ఉంది. అప్పటికి చెప్తూనే ఉన్నా, ఇంకా కల్పన ఈ జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతుంది ఉండనీలే అని చెప్పేసి అట్లా అన్నదనమాట. సో అట్లా ఇంకా మొత్తానికైతే ఈరోజు ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట. ఫుల్గా కావాల్సినంత ఆడుకున్నారు ఫ్రెండ్స్. మా Vinayakachavithi vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి Family vlogs కోసం అయితే ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.